నన్ను చంపాలనుకుని నువ్వు ఆ చీరకి స్ప్రే చేసావని నాకు తెలుసు అని బాగి చెప్తుంటే ఎయ్ నేను నిన్ను చంపాలనుకోవటం ఏంటి అని మనోహరి బుకాయిస్తూ ఉంటుంది చూడు ఇంకాసేపట్లో ఆసేపట్లో సైన్సే దాన్ని ప్రూవ్ చేస్తుంది కదా రాథోడ్ ఆ చీరని ఫింగర్ ప్రింట్స్ని తీసుకొని ల్యాబ్కు వెళ్తున్నారు సైన్స్ ప్రూవ్ చేసిన తర్వాత ఫింగర్ ప్రింట్స్తో సహా నువ్వు దొరికిపోతావు ఆ శారీపై నీ ఫింగర్ ప్రింట్స్ మొత్తం కూడా ప్రూఫ్స్తో సహా వచ్చేస్తాయి అప్పుడు ఆయనకి నిజం తెలిసిపోతుంది నిజం తెలిసిన మరుక్షణం ఒక్కసారి నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకో అసలే ఈ మధ్య ఆయనకి నాపైన ప్రేమ పెరిగిపోతుంది పైగా నేను కడుపుతో ఉన్నాను కడుపుతో ఉన్న భార్య కోసం భర్త ఏమైనా చేస్తాడు ఆయనకి నిజం తెలిసి గన్లో బుల్లెట్ బయటికి తీయకముందే నువ్వు తట్ట పుట్ట సర్దుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది మనోహరి జాగ్రత్త అని బాగీ వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది బాగి వెళ్ళగానే ఇదంతా వినేసిన చెంబా మనోహరి దగ్గరికి వచ్చి తను నిన్ను హెచ్చరించి వెళ్ళటం లేదు మనోహరి ఆ రాతోడు ఇంటికి తిరిగి రాకముందే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో నువ్వు ప్రాణాలు కాపాడుకో అని చెంబా హెచ్చరిస్తూ ఉంటుంది చూడు అంతవరకు వస్తే ఏం చేయాలో నాకు తెలుసు అని మనోహరి అంటే ప్రతిసారి కూడా ఈ మొండితనం అసల్ పనికిరాదు మనోహరి నేను చెప్పాల్సింది నేను చెప్పాను ప్రాణాలు పోగొట్టుకుంటానంటే నేనేం చేసేది చెప్పు అని చెంబ అంటుంది తర్వాత రాథోడ్ ల్యాబ్కి వెళ్ళి సతీష్ గారు సతీష్ గారు సార్ ఇదిగో ఈ శారీని పంపించారు వీటి మీద ఏమైనా కెమికల్స్ స్ప్రే చేశారేమో తెలుసుకొని చెప్పండి అని ఇవ్వటంతో అలాగేనని అతను శారీని చెక్ చేస్తూ ఉంటాడు ఇంకా రాథోడ్ దగ్గర ఫింగర్ ప్రింట్స్ పేపర్లు అలాగే ఉంటాయి శారీ మాత్రమే ఇచ్చి ఉంటాడు లాభం లేదు మనోహరి నువ్వు వెళ్ళిపోతే బాగుంటుందంటే ఇక్కడే ఇలా తిరుగుతున్నావేంటి పోనీ రణవీర్ని హెల్ప్ చేయమని అడుగు అని చెంబా చెప్తుంది రణవీర్ ఏం చేస్తాడు అని మనోహరి అంటుంది ఏమో ఫోన్ చేస్తే కదా తెలిసేది ఏదో ఒక విధంగా సహాయం చేస్తాడు అని చెంబా చెప్పడంతో సరే ఫోన్ చేయి అని మనోహరి అంటుంది ఆ చెప్పు చెంబా ఏంటి అక్కడ సంగతులని రణవీర్ అడగడంతో ఏముంది ఇక్కడ మనోహరి చిక్కుల్లో పడింది అని చెంబా చెప్తుంది ఏంటి అది నాకు ఎప్పుడో తెలుసు ఆ తల తిక్క మనోహరి ఏవో తిక్క పనులు చేస్తుంది దొరికిపోతూ ఉంటుంది అవన్నీ తనకే రివర్స్ అవుతూ ఉంటాయి అయినా మిలిటరీ వాళ్ళతో పెట్టుకుంటే జరిగేది ఇదే నేను చావు వరకు వెళ్ళి తెలుసుకున్నాను కదా అందుకే నేను అమర్తో అసలు పెట్టుకోదలుచుకోలేదు ఆ మనోహరి కూడా చెప్పు అసలు పెట్టుకోవద్దని చెప్తుంటే వింటుందా అస్సలు లేదు కదా అని రణవీర్ అంటాడు ఇప్పుడు పెద్ద చిక్కే వచ్చి పడింది రణవీర్ బాగిని చంపడానికి ఏదో రసాయనం చీరపై స్ప్రే చేసింది అది కాస్త దొరికిపోయింది ఇప్పుడు ల్యాబ్కి టెస్ట్కి పంపించాడు ఎంతైనా మనోహరి నీ భార్య కదా ఏదో ఒకటి చేసి కాపాడు అని చెంబ అంటే ఏంటి తను నా భార్యనా నాకు అసలు ఆ ఫీలింగే లేదు అయినా కూడా తను బెస్ట్ ఫ్రెండ్ అని కూడా చూడదు ప్రాణాలు తీసి చంపేస్తూ ఉంటుంది నేనైతే ఎటువంటి సహాయం చేయలేను అయినా కూడా నువ్వు పక్కనే ఉన్నావనుకో నీ ప్రాణాలు కూడా తీసేస్తుంది అయినా మనోహరి ఏది గొంతు దాకా తెచ్చుకోదు ఒకవేళ గొంతు వరకు వచ్చిందే అనుకో పక్కన వాళ్ళని తోసేసి తాను సేవ్ అయిపోయి తప్పించుకుంటూ ఉంటుంది కాబట్టి నువ్వు అక్కడ ఉండకు నేను నీకు కోల్కతా ఫ్లైట్ టికెట్ బుక్ చేసేస్తాను వచ్చే చెంబా లేకుంటే నువ్వు కూడా తన పక్కన ఉంటే ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోతావు అని రణవీర్ చెప్పడంతో అంతేనా రణవీర్ ఆయన మనోహర్ని వదిలేసి నేను ఎలా వస్తాను నువ్వైతే సహాయం చేయవా అని చెంబా అడగటంతో చెప్పాను కదా మిలిటరీ వారితో నేను అస్సలు పెట్టుకోను నేను అస్సలు చేయలేనని రణవీర్ ఫోన్ పెట్టేస్తాడు ల్యాబ్ సతీష్ చీరని చెక్ చేసి రాథోడ్ దగ్గరికి వచ్చి రాథోడ్ గారు ఆ చీరపై చాలా ప్రమాదకరమైన రసాయనం ఉంది మంటల్ని ఆకర్షిస్తుంది అలాంటిది కేవలం ల్యాబ్లలో మాత్రమే దొరుకుతుంది అసలు ఆ రసాయనం ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు తీసుకువచ్చారో దాని గురించి సార్ని డీటెయిల్స్ అడిగి తెలుసుకోండి అదైతే చాలా ప్రమాదకరం అని చెప్పి వెళ్ళటంతో అలాగే ఇప్పుడే ఫోన్ చేస్తానని రాథోడ్ అమర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు అమర్ ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఆల్రెడీ చెంబా మనోహరి అమర్ని గమనించుకుంటూ ఏం మాట్లాడతాడా అని వింటూ ఉంటే బాకీ కూడా అక్కడికి వస్తుంది చెప్పు రాథోడ్ అని అమర్ అనగానే సార్ మిస్సమ్మ శారీకి అంటుకున్న రసాయనాలు చాలా ప్రమాదకరమంట అవి దూరం నుంచి కూడా మంటల్ని ఆకర్షిస్తాయంట పెట్రోల్ డీజిల్ కన్నా చాలా ప్రమాదకరమంట సమయానికి మీరు మిస్సమ్మని కాపాడారు కాబట్టి సరిపోయింది సార్ లేకుంటే మిసమ్మ మాడి మసైపోయేది అని రాథోడ్ అంటే రాథోడ్ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చావా అని అమర్ అంటాడు ఇంకా లేదు సార్ అని రాథోడ్ చెప్పడంతో ఇంకా ఇవ్వకుండా ఏం చేస్తున్నావు రాథోడ్ ఆ శారీపై ఆ కెమికల్ స్ప్రే చేసింది ఎవరో నాకు వెంటనే తెలియాలి అప్పుడు నేను వాళ్ళ సంగతి చెప్తాను నువ్వు వెంటనే ఇవ్వు రాథోడ్ అని అమర్ చెప్పడంతో ఇప్పుడే ఇచ్చేసి నేను తర్వాత కాల్ బ్యాక్ చేస్తాను సార్ అని రాథోడ్ అంటాడు దాంతో మనోహరి మళ్ళీ గదిలోకి వెళ్ళి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది సతీష్ గారు ఇవిగోండి ఇవి ఇంట్లో ఉన్న వాళ్ళందరి ఫింగర్ ప్రింట్స్ శారీపై ఫింగర్ ప్రింట్స్ ఇందులో ఉన్న ఫింగర్ ప్రింట్స్ ఏవైనా మ్యాచ్ అవుతాయేమో చెక్ చేసి చెప్పండి అని రాతోరు చెప్పడంతో సరేనండి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది వెయిట్ చేయండి అని సతీష్ చెప్పడంతో అలాగేనని రాతో వెయిట్ చేస్తూ ఉంటాడు ఇక మళ్ళీ పాగి ఫోన్ కాల్ని వినేసి గదిలోకి వెళ్ళి ఆరు ఫోటోని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది అక్క ఆ మనోహరి నీ నిండు నూరేళ్ల సావసాన్ని జీవితాన్ని నాశనం చేసేసి నిన్ను చంపేసిందక్కా నీకు జరిగిన అన్యాయానికి కాసేపట్లో న్యాయం అక్క నేను నోటితో చెప్పలేనిది ఇప్పుడు ఆధారాలతో సహా మనోహరి దొరికిపోతుంది మనోహరికి శిక్ష పడుతుందక్క శిక్ష పడుతుంది దొరికిపోతుంది అని బాగి సంతోషంగా చెప్పుకుంటూ ఉంటుంది మనోహరి ఇక్కడే ఉంటే చచ్చిపోతావు మనోహరి నీతో పాటు ఉంటే నేను కూడా చచ్చిపోతాను అమరేంద్ర అసలు వదిలిపెట్టడు ఉండు బ్యాగ్ సర్దుతాను ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం అని చెంబా బ్యాగును కూడా సర్దేస్తుంది ఇక సూట్ కేసు తీసుకొచ్చి రా మనోహరి వెళ్ళిపోదాం అని చేయి పట్టుకొని గది బయటికి తీసుకువస్తుంది అమరేంద్ర హాల్లోనే ఉన్నాడు ఇప్పుడు మనం గుమ్మం దగ్గర నుంచి అయితే బయటికి వెళ్ళలేం మనోహరి పైకి వెళ్ళి నుంచి బ్యాక్ సైడ్ నుంచి వెళ్దాము ఏదైనా దారి చూసుకుందాం అని మనోహరిని చేయి పట్టుకొని సూట్ కేస్ పట్టుకొని పైకి వెళ్తుంది రాథోడ్ ఫోన్ కాల్ కోసం బాగి అమర్ ఇంకా ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు సరిగా అప్పుడే రాథోడ్ దగ్గర నుంచి మళ్ళీ ఫోన్ మోగుతూ ఉండటంతో మనోహరి టెర్రస్లో నిలబడే చాలా టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది బాగీ అమర్ దగ్గరికి పరిగెత్తుకు వస్తుంది చెప్పు రాథోడ్ అని అమర్ అనగానే రాథోడైతే ఫోన్లో ఏదో చెప్తూ ఉంటాడు దాంతో అమర్ చాలా షాకింగ్గా వాట్ అని అడుగుతూ మనోహరి గదివైపు చూస్తూ ఉంటే మనోహరి గది కాస్తా కొంచెం డోర్ ఓపెన్ చేసి లోపల ఎవరూ కనిపిస్తూ లేకపోవడంతో నేను చూసుకుంటానులే రాథోడ్ అని అమర్ చెప్తూ ఉంటాడు అయితే రాథోడ్ ల్యాబ్లో కాకుండా ల్యాబ్ బయటికి వచ్చి ఇదంతా మాట్లాడుతూ ఉంటాడు ఇక చెంబా మనోహరి టెర్రస్ దగ్గరికి వచ్చి మనోహరి వచ్చేసి అమర్కి మొత్తం నిజం తెలిసిపోయినట్లుంది అని చెంబా అంటుంటే మై గాడ్ అమర్కి నిజం తెలిసిపోయింది చా ఏంటి ఇలా జరిగింది అని మనోహరి తల పట్టుకుంటుంది రా మనోహరి రా అంటూ చెంబా అయితే చీరని బాల్కనీలో నుంచి కట్టేసి పారిపోవడానికి రెడీ చేస్తూ ఉంటుంది ఇక అమర్ మనోహరి గదివైపు చాలా కోపంగా చూస్తూ వెళ్తూ ఉండటంతో ఆయనకి మనోహరి గురించి మొత్తం నిజం తెలిసిపోయినట్లు ఉంది అందుకే ఆయన అంత కోపంగా వెళ్తున్నాడు ఇదే కదా నాకు కూడా కావాల్సింది అని బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది చెంబ చీరని పైనుంచి కిందికి వేలాడ తీసేసి సూట్ కేసుని కింద వేసేస్తుంది తర్వాత చెంబ ఆ చీరని పట్టుకొని కిందికి దిగేస్తుంది మనోహరి నువ్వు కూడా వచ్చేసే మనోహరి రా మనోహరి మళ్ళీ అమరేంద్ర వచ్చేస్తాడు మనోహరి అని చెంబా కింది నుండి పిలుస్తూ ఉంటే సరే వచ్చేస్తాను అని మనోహరి దిగటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది సరిగ్గా అప్పుడే అమర్ చాలా కోపంగా డోర్ ఓపెన్ చేసుకొని అక్కడికి వస్తూ ఉంటే అమర్ వెనకాలే బాగి కూడా వస్తూ ఉంటుంది అలా అమర్ని చూసేసి మనోహరి మెల్లగా ఆ చీర మీరా మొత్తం కూడా కనిపించకుండా నిలబడి ఉంటుంది ఇక అమర్పాగి చాలా కోపంగా మనోహరి వైపు చూస్తూ ఉంటారు మనోహరి టెన్షన్ పడుతూ చెమటలు కక్కుతూ ఉంటుంది అయ్యో ఏంటి ఈ మనోహరి దిగకుండా ఇంకా అక్కడే ఏం చేస్తుంది కొంప తీసి అమరేంద్ర వచ్చేసాడా ఏంటి అని చెంబా అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది మరి ఎప్పట్లాగానే మనోహరి తప్పించుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం